Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి అండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా నోటికి ఇష్టంగా లేనప్పుడు ఇలా టమాటో చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మేము హాస్టల్లో ఉన్నప్పుడు మా అమ్మ ఎక్కువ శాతం ఇదే పచ్చడి చేసేదండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని. అప్పట్లో ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మళ్ళీ చేసి తింటుంటే ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు టొమాటోలను తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. మనకి టొమాటోలకి వాటర్ లేకుండా తుడిచి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. నేను ఈ సైజులో ఉన్న టమాటాలను ఒక 7 వరకు తీసుకున్నాను, అంటే పావు కేజీ వరకు ఉంటాయండి. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసేసుకోండి. మనం తీసుకున్న టొమాటో అనేది బాగా పుల్లగా ఉంటే ఈ చింతపండు వేయనవసరం లేదండి. నేను తీసుకున్న టొమాటో అంత పుల్లగా లేదు, అందుకే కొంచెం చింతపండును వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపును కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 6 వరకు వెల్లుల్లిని వేసేసుకోండి. మనకి ఇలా వెల్లుల్లి వేయడం వల్ల పచ్చడి అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది. అలాగే 1 స్పూన్ వరకు అయితే ఉప్పును వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఈ టొమాటో ముక్కల్ని ఉడికించుకోవాలండి. నేను ఇప్పుడు ఒక మిస్టేక్ చేశాను. నేను స్టీల్ బౌల్లో వేసుకున్నాను కదా, గిన్నె తొందరగా అడగంటిపోతుంది. అందుకే మళ్ళీ వేరే మందపాటి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను టొమాటో ముక్కలు అనేది. చూడండి, మనకి టొమాటో ముక్కలు అనేది మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ఇలా టొమాటో ముక్కలు మొత్తం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మీరు మిక్సీకైనా వేసేసుకోవచ్చండి. నేనైతే మిక్సీ వేయట్లేదు, ఇలా పప్పు దువ్వతో కొంచెం స్మాష్ చేసుకుంటున్నాను. ఇలా స్మాష్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసేసుకోవాలి. మీరు తీసుకున్న టొమాటోలను బట్టి ఆయిల్ని ఎక్కువగా వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు పోపు దినుసులు కూడా వేసేసుకోండి. మీరు కావాలంటే కొంచెం మినపప్పు, శనగపప్పు వేరుగా వేసేసుకోవచ్చు. అలాగే ఒక 10 నుండి 12 వరకు ఇలా వెల్లుల్లి వేస్తున్నాను. మనకి వెల్లుల్లి అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి వెల్లుల్లి ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది మనకి టొమాటో పచ్చడి. అలాగే 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ని మనం కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలండి. ఇలా ఆయిల్ కూల్ అయిన తర్వాత 2.5 స్పూన్ల వరకు కారాన్ని వేసుకుంటున్నాను. మనం కొంచెం కారాన్ని ఎక్కువగానే వేసుకోవాలండి. నెక్స్ట్ డే సరికి మనకి పచ్చడి అనేది పుల్లగా అయిపోతుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది.
మనం ఆయిల్ అనేది కంప్లీట్గా కూల్ అయిన తర్వాతే కారం వేసుకోవాలండి. అప్పుడే మనకి పచ్చడి అనేది మంచి కలర్లోకి ఉంటుంది. లేదంటే కారం అనేది బ్లాక్ కలర్లోకి వస్తుందండి. అందుకే మీరు ఆయిల్ అనేది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత కారాన్ని వేసేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టొమాటోని వేసేసుకోవాలి. ఇలా టొమాటో మొత్తం వేసుకున్న తర్వాత కారం మొత్తం ఈ టొమాటోకి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఈ పచ్చళ్ళలోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. మనకి ఉప్పు అనేది తక్కువగా ఉంటే పచ్చడి అనేది తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఉప్పు అనేది కొంచెం చూసి వేసుకోవాలి. నాకైతే కొంచెం తక్కువ అయిందని నేను మళ్ళీ వేసుకున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కారం వేసే టైంలోనే ఒక 1 స్పూన్ వరకు అయితే మెంతి పొడిని వేసుకోవాలండి. నేనైతే వేయలేదు, నా దగ్గర లేదని. మీరు వేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనకి టొమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఇలా టొమాటో చట్నీ చేసేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.